ఆషాఢ మాసం ఆదివారం పురస్కరించుకుని karimnagar లోని పలు ప్రాంతాల్లో బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. కొత్తపల్లి మండలం చింతకుంటలో నేడు మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ తల్లి మరియు రేణుక ఎల్లమ్మ తల్లికి బోనాలు సమర్పించారు. ఆషాఢ మాసం సందర్భంగా ప్రతి ఏటా నిర్వహిస్తున్న విధంగా నేడు అమ్మవారికి బోనాలు సమర్పించామని మాజీ ఎంపీటీసీ పట్టం లక్ష్మీనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలోని ప్రతి మున్నూరు కాపు కులానికి చెందిన ఇంటి నుంచి బోనాన్ని తీసుకొని డప్పు చప్పుల మధ్య, పోతరాజుల నృత్యాలు, శివసత్తుల పూనకాల మధ్య ఇంటి నుంచి ర్యాలీగా బయలుదేరి అమ్మవారి ఆలయాలకు చేరుకొని మొక్కులు చెల్లించామని తెలిపారు. ఈ సందర్భంగా మహిళలు అమ్మవార్లకు ఒడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. కొత్తపల్లి మండలం గాంధీనగర్కు చెందిన విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ తల్లి మరియు ఎల్లమ్మ తల్లికి బోనాలను నిర్వహించారు. మహిళలు తలపై బోనం ఎత్తుకొని అమ్మవారి ఆలయం వరకు శోభయాత్రగా తరలివచ్చి అమ్మవారికి బోనాన్ని సమర్పించి మొక్కులు చెల్లించారు. చల్లంగా చూడు తల్లి అంటూ వేడుకున్నారు.
ఈరోజు కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో మేము మొత్తం మున్నూరు కాపు కులస్తుల వందనం పోచమ్మ వారికి, అదేవిధంగా రేణుక ఎల్లమ్మ తల్లికి ఈ సమయంలో ఈ ఆగస్టు మా ఈ ఆషాఢ మాసం లోపల అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగింది. దరిదాపుగా గత పది సంవత్సరాల నుంచి ఇదే విధంగా అమ్మవారికి, రేణుకా ఎల్లమ్మ వారికి, పోచమ్మ వారికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. మరి పిల్ల పాపలు అందరూ మంచి వర్షాలు కురిసి మంచి పంటలు పండించి అమ్మవారు మరి అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి మూకుమ్మడిగా మేము కులస్తులం అందరం కలిసి ఈ అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగింది. మా అందరికీ ఆయురారోగ్యాలు ఇస్తారని ఆశిస్తూ మరి ఇదే ఇదే విధంగా ప్రతి ఎల్ల ప్రతి సంవత్సరం ఇదే విధంగా దేవికి మేము బోనాలు సమర్పించడం జరుగుతుంది.